హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా ప్రాన్స్ బిర్యానీ ఇలా ట్రై చేశారా? సూపర్ టేస్టీగా ఉండదు, సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట. ట్రై చేసేయండి. స్మెల్ లేకుండా ఉండాలి అనుకుంటే కొన్ని టిప్స్ పాటించండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో చూడడానికి కదా. నేను పులావ్ లాగా చేశాను, మీరు దమ్ బిర్యానీ చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాము రండి. Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నాయి. ఈరోజు వీడియోలో ప్రాన్స్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్రాన్స్ని ఆ నరాలంతా తీసి క్లీన్గా కడిగేసిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించుకోండి. దాంట్లో ఉండే వాటర్ అంతా రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ను వంచేసేయండి. ఎక్కువసేపు కూడా ఉడకబెట్టుకోకండి, అప్పుడు స్మెల్ అంతా పోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకొని ఇందులో బిర్యానీ మసాలా, గరం మసాలా, అలాగే ఫిష్ మసాలా, కర్డ్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పసుపు వేసుకొని తగినంత కారం వేసుకోండి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇందులో తగినంత ఉప్పు వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది. లాస్ట్లో నిమ్మరసం పిండేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అంతా యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఎక్కువసేపు ఉడకబెట్టుకుంటా ఉంటే అవి లబ్బర్ లాగా ఉన్నాయి కదా, కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు ఆ వాటర్ రిలీజ్ అయినప్పుడు వంచేసిన తర్వాత ఇలా చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాస్మతి బియ్యం ఒక 3 గ్లాసులు తీసుకున్నా నేను, నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పాత్ర తీసేసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ బిర్యానీ ఎక్కువ వేసుకోవాలి.
పచ్చిమిర్చి
ఇక్కడ షాజీరా, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అలాగే జాపత్రి, కసూరి మేతి, మిరియాలు, బండ పువ్వు ఇవన్నీ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని లాస్ట్లో కొంచెం ఆయిల్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యలంతా ఇందులో వేసేసుకోండి. నరాలు అనేది తీసేయండి. అది అట్లే ఉడికించామంటే కొంచెం మన్ను లాగుంటుంది, తినేకి అంత బాగుండదు అనమాట. కింద పైన రెండు తాళ్ళను ఉంటుంది నరాలు. ముందుగా నాకు తెలియదు అనమాట. తర్వాత ఒక్కరు కమెంట్ చేశారు లాస్ట్లో రొయ్యలు ఫ్రై చేసినప్పుడు, అప్పుడు చూస్తే రెండో సైడ్లోనూ ఉనింది. చూడండి, ఇవి బాగా వేగిపోయిన తర్వాత బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసి కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. 3 గ్లాసుల రైస్కి 6 గ్లాసులు మాత్రం వేసుకోండి. ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి కదా, సరిపోతుంది, ఎక్కువ కూడా వేయకండి. వాటర్ వేసిన తర్వాత ఉప్పు చూసి వేసుకొని బాగా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం బిర్యానీ మసాలా వేసి కలిపేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోండి. చూడండి, రెడీ అయిపోతుంది. ఆ ప్రాన్స్ లబ్బర్ లాగా ఉంటాయి కదా, అట్లా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, మనకి మెత్తగానూ లేదు, ఇంకా పలుకులుగా కూడా లేదనమాట. పర్ఫెక్ట్గా కుదిరింది రైస్. దీంట్లో రైతా అయినా కర్రీ అయినా వేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. బరీదే కూడా తింటే బాగుంటుంది. ఆనియన్ ఎంచుకొని వేడి వేడిగా తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా బాగా వచ్చింది నాకైతే. మీరు కూడా ట్రై చేసేయండి.
తినని వాళ్ళు కూడా చేసుకొని తినండి, ఇలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఆలోచన తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.